నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి మళ్ళీ వలసలు ఊపందుకోనున్నాయా? నేను వదలని నీడను నేనే అంటూ రేవంత్ సర్కార్ కేసీఆర్ పార్టీని వెంటాడుతుంది. ఆ పార్టీని ఖాళీ చేయడమే లక్ష్యంగా పావులు కదుపుతుంది. ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు లాగేసుకుంది. ఆ తర్వాత మరో పదహారు మంది వస్తారని, బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్లో విలీనం అవుతుందని వార్తలు వచ్చాయి. కానీ ఆ తర్వాత సీన్ రివర్స్ అయింది. గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరిక అంశంపై పెద్ద హైడ్రామానే నడిచింది. ఆయన యూటర్న్ తీసుకుని బీఆర్ఎస్లోకి రావడం, మళ్లీ సీఎంతో ఆయన టచ్లోకి వెళ్లడం లాంటి పరిణామాలతో పొలిటికల్ హీట్ బాగా పెరిగింది. సీన్ కట్ చేస్తే ఆ పది మంది దగ్గరే వలసలు ఆగిపోయాయి. తమ ఎమ్మెల్యేలు కాపాడుకునేందుకు బీఆర్ఎస్ కొత్త అస్త్రం బయటకు తీసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు పడేలా కోర్టు మెట్లు ఎక్కడంతో వలసలు ఆగిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. ఇదిలా ఉండగానే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్లబోయే పదకొండో ఎమ్మెల్యే అతడేనంటూ మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ పొలిటికల్ సర్కిల్స్ లో తిరుగుతోంది. జీహెచ్ఎంసీ ఎన్నికల టార్గెట్ గా Congress మరోసారి ఆపరేషన్ ఆకర్ష మొదలు పెట్టబోతున్నట్లు తెలుస్తోంది. గ్రేటర్లో మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు గాలం వస్తుందట. ఈ క్రమంలోనే మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్లోకి చేరబోతున్నారంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ తన కుమారుడికి సికింద్రాబాద్ బీఆర్ఎస్ టికెట్ ఆశించగా కుదరలేదు. దీంతో కారు దిగి హస్తంతో జతకడితే తనకు తన కుమారుడికి రాజకీయంగా కలిసొస్తుందని తలసాని ఆలోచిస్తున్నారట. అయితే రేవంత్ రెడ్డి నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదని Congress వర్గాలు చర్చించుకుంటున్నాయి. దీంతో అఖిలేష్ ద్వారా మంత్రాలు సాగించారని అంటున్నారు. సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్తో తలసాని శ్రీనివాస్ యాదవ్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రత్యామ్నాయ కూటమి ఏర్పాటు చేసేందుకు పలుమార్లు అఖిలేష్ యాదవ్తో భేటీ అయ్యారు. అప్పుడే తలసాని శ్రీనివాస్ యాదవ్కు అఖిలేష్ యాదవ్తో సన్నిహిత్యం ఏర్పడింది. ఈ పరిచయం ద్వారా కాంగ్రెస్లో చేరేందుకు తలసాని శ్రీనివాస్ యాదవ్ స్కెచ్ వేశారట. వాస్తవానికి గతంలోనే తలసాని కాంగ్రెస్లో చేరాలని భావించారట. కానీ రేవంత్ అడ్డుకున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో జరిగింది. దీంతో యూపీ నుంచి అఖిలేష్ యాదవ్ ద్వారా తలసాని రాయబారం నడిపారట. రాహుల్ గాంధీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే పార్టీలో చేరిపోతారనే వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ప్రయత్నాలకు కూడా రేవంత్ రెడ్డి చెక్ పెట్టినట్టు తెలుస్తోంది. తెలంగాణలో గొర్రెల పంపిణీ పథకంలో అవకతవకలు జరిగాయంటూ ఏసీబీ విచారణ చేస్తుంది. ఏసీబీ అధికారులు పలువురిని అరెస్టు కూడా చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్నారు. గొర్రెల పంపిణీ స్కామ్లో తలసాని పాత్ర కూడా ఉందని, ఈ కేసులో ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తుందని వార్తలొచ్చాయి. ఈ కేసులో తలసాని అరెస్టు కూడా అవుతారని ప్రచారం జరిగింది. గొర్రెల పంపిణీ స్కామ్లో నిజానిజాలు తేల్చేందుకు దూకుడుగా ఉన్న టైంలో పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసిన తలసాని కాంగ్రెస్లోని చేర్చుకోవటం సరికాదని రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి క్లారిటీ ఇచ్చారట. ఏది ఏమైనా తలసాని పార్టీ మారనున్నారనే వార్త తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. నిజంగానే తలసాని Congress వైపు చూస్తున్నారా లేక అవన్నీ ఒట్టి రూమర్సేనా అనేది మరికొద్ది రోజుల్లోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేసిన సపోర్ట్తో ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.